హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూడా మనం బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాము. మనకు బాబాగారు చెబుతున్నారు, తల్లి, ఈనాడు నీకు ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహించబోతున్నాను. నీకోసం ఒక మంచి మాట చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు నీ మనసులో కోరుకున్నది పొందాలి అని చాలా పట్టుదలతో ఉన్నావు, చాలా గట్టిగా పోరాడుతున్నావు. ఏదైనా కావాలి అని అనుకున్నప్పుడు దానిని పొందడం కోసం ఎంతో శ్రమ పడవలసి ఉంటుంది. అలాగే సహనం కూడా నీ ప్రయత్నానికి చాలా అవసరం పడుతుంది. ఎందుకనగా నువ్వు పొందాలి అనుకున్న దానికోసం నీకు ఓర్పు లేకపోతే ఆ ప్రతిఫలాన్ని నువ్వు ఎలా పొందగలుగుతావు? మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీలో ఓర్పు నశించిపోతే నీకు విపరీతమైన కోపం కలుగుతుంది. ఆ కోపంలో నువ్వు ఒళ్ళు మర్చిపోయి ఏం చేస్తున్నావో కూడా గ్రహించలేవు. ఒళ్ళు మర్చిపోయిన నీ ప్రవర్తనతో సంతోషం కన్నా నీకు విపరీతమైన దుఃఖము, బాధ మిగులుతాయి. నువ్వు ఉన్న ఈ కష్టం నుండి బయటపడటానికి నేను నీకు ఎప్పుడూ కూడా చేయూతనిస్తాను. కానీ ఈ బాధ నుంచి, సమస్య నుంచి తీవ్రంగా నువ్వు ప్రయత్నించి బయటపడవలసి ఉంటుంది అన్న విషయాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకు. నువ్వు ఎంత గట్టిగా పోరాడితే నీకు నా సహాయం కూడా అంతకన్నా ఎక్కువగానే అందుతుంది. నీకు అన్ని వేళలా నీ సాయి తోడుగా ఉన్నారు అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకు. తొందరపడి జీవితంలో కోపానికి గురికాకు. తొందరలోనే నీ కష్టం నుండి నువ్వు బయటపడతావు అని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని బాబాగారు చాలా మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మనం పరిస్థితులు తట్టుకోలేనప్పుడు కోపం రావడానికి, వెళ్ళిపోవడానికి ఒక్క క్షణకాలం మాత్రమే పడుతుంది. కానీ అది వచ్చి చేసి వెళ్ళిపోయే నష్టం మాత్రం జీవితకాలం మనం భరించవలసి ఉంటుంది. అందుకనే బాబాగారు ఓర్పుతో, సహనంతో ఉండండి అని పదే పదే తమ బిడ్డలమైనటువంటి మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మనకు బాబాగారు చెప్పినట్లుగా ఈ మాటలలోని పరమసత్యాన్ని తెలుసుకోవడానికి ఆ సాయి తండ్రి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో ప్రయత్నం చేద్దాము. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ఒకానొకప్పుడు ఒక గ్రామంలో శ్రీకరుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. శ్రీకరుడు అతని తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కుమారుడు. శ్రీకరుడు చిన్నతనం నుండి ఆడిందే ఆట, పాడిందే పాట. అతను ఏది అడిగినా కానీ తల్లిదండ్రులు కాదు అనకుండా కష్టమైన నష్టమైనా ఎంత శ్రమకైనా ఓర్చి అతను అడిగింది చేసి ఇచ్చేవారు. అలా శ్రీకరుడు ఒక్కగానొక్క కొడుకు కావడం, గారాభం చేత అతను ఏమడిగినా తల్లిదండ్రులు చేసి ఇవ్వడం, ఇటువంటి లక్షణాలతో శ్రీకరుడికి ఓర్పు అనేది పూర్తిగా నశించిపోయింది. తను కావాలి అనుకున్నది ఎంత తొందరగా తనకు దొరికితే అంత ఆనందపడేవాడు. అంతేకాకుండా శ్రీకరుడు చదువులో చాలా గొప్పగా ఉండేవాడు. మంచి తెలివితేటలు కనబరిచేవాడు. ఏదైనా సరే చెప్పింది చెప్పినట్లుగా చదువు విషయంలో చాలా బాగా చేసేవాడు. అలా అతను చదువు విషయంలో గొప్పగా ఉండడంతో అతని తల్లిదండ్రులు అతను కోరుకున్నటువంటి చదువును, విద్యను, శాస్త్రాలను నేర్పించేవారు. అవి కూడా చాలదన్నట్లుగా శ్రీకరుడు ఇతర ప్రాంతాలకు వెళ్ళి తనకు నచ్చినటువంటి శాస్త్రాన్ని, విద్యలను నేర్చుకోవాలని కుతూహలపడేవాడు. అలా ఉండగా ఒకనాడు శ్రీకరుడు తన తల్లిదండ్రులను సమీపించి కాశీ నగరానికి వెళ్ళి అక్కడ గొప్ప గొప్ప గురువుల దగ్గర సర్వశాస్త్రాలు అభ్యసిస్తానని, గొప్ప గొప్ప భాషలు నేర్చుకుంటానని తనను పంపించమని తల్లిదండ్రుల్ని ఎంతగానో బ్రతిమిలాడాడు, పట్టుబట్టాడు. తల్లిదండ్రులు ఒక్కగానొక్క కొడుకు అంత దూరం పంపించడం ఇష్టం లేకపోయినా శ్రీకరుడి మొండితనం విషయం బాగా తెలిసిన వారు కావడం చేత చెయ్యగలిగింది లేక అన్ని జాగ్రత్తలు చెప్పి శ్రీకరుణ్ణి కాశీనగరానికి చదువు నిమిత్తం పంపించారు. ఇలా శాస్త్ర అధ్యయనం కోసం శ్రీకరుడు కాశీనగరం చేరుకున్న తరువాత అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది గొప్ప గొప్ప గురువుల దగ్గర చక్కగా గురు శుశ్రూష చేశాడు. వారి దగ్గర నుండి ఎన్నో మంచి మంచి విషయాలను, శాస్త్రాలను అభ్యసించాడు. ఎన్నో గొప్ప గొప్ప భాషలను కూడా నేర్చుకున్నాడు. శ్రీకరుడికి విద్య నేర్పించిన గురువులందరూ కూడా అతడి తెలివితేటలను చూసి ఎంతగానో మెచ్చుకునేవారు. కానీ శ్రీకరుడితో మాత్రం, నాయన నువ్వు ఓర్పుతో ఉండు, నీ కోపం నీకు చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఏదైనా ఒక పనిని సాధించాలనుకున్నప్పుడు సహనము, ఓర్పు అనేటువంటి వాటిని ఎప్పుడూ విడిచిపెట్టకు అని అతనికి హితవు పలికేవారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. కాశీనగరంలో తను నేర్చుకోవాలనుకున్నవన్నీ నేర్చుకున్న శ్రీకరుడు మళ్ళీ తిరిగి గ్రామానికి బయలుదేరాడు. ఇలా కాశీ నుండి వస్తున్నటువంటి శ్రీకరుడు ఒకరోజు సాయంకాలం వేళకు ఒక అరణ్య మార్గానికి చేరుకున్నాడు. ఆ అరణ్యమంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంత వాతావరణం శ్రీకరుడికి కూడా బాగా నచ్చింది. అలా వస్తూ ఉన్నటువంటి శ్రీకరుడికి అక్కడ ఉన్నటువంటి అరణ్యంలోని ఒక పెద్ద రావి చెట్టు, దాని కింద ఉన్నటువంటి ఒక మునీశ్వరుడు కనిపించారు. మునీశ్వరుణ్ణి చూడగానే శ్రీకరుడు ఎంతో భక్తిగా ఆయన దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. కానీ ఆ మునీశ్వరుడు ఏమాత్రమూ కూడా శ్రీకరుణ్ణి పట్టించుకోలేదు. కానీ శ్రీకరుడు ఆయన కళ్ళు తెరుస్తాడేమో అన్న ఆశతో చాలాసేపు అక్కడే కూర్చొని ఇంకా ఆ రాత్రి వేళ ఆ చెట్టు దగ్గరే నిద్రపోయాడు. తెల్లవారి లేచి చూసేసరికే మునీశ్వరుడు అక్కడ కనిపించలేదు. ఆయన కోసం చుట్టూ చూశాడు శ్రీకరుడు. ఆయన దూరంగా ఆ పక్కనే ఉన్నటువంటి సెలయేటిలో స్నానం చేసి రావడం గమనించింది. వెంటనే శ్రీకరుడు ఎదురుగా వెళ్ళి ఆయన పాదాలపై సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యా, నా పేరు శ్రీకరుడు. నేను కాశీలో సకల శాస్త్రాలు నేర్చుకొని ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని చూడగానే నాకు ఒక ఆలోచన కలిగింది. నేను ఎన్నో శాస్త్రాలు నేర్చుకొని ఎన్నో విద్యలు అభ్యసించినా కూడా రానటువంటి ఫలితం తపశ్శక్తితో పొందవచ్చు అని చెప్పి నాకు మా గురువులు చెప్పారు. మీరు ఎప్పటి నుండో తపస్సు చేస్తున్న మునీశ్వరులని నాకు అర్థమైంది. నేను కూడా తపశ్శక్తితో ఆ అద్భుతమైన మంత్రశక్తుల్ని పొందాలి అని అనుకుంటున్నాను. దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించి నాకు ఆ మంత్రశక్తులను ఉపదేశించండి అంటూ ఎంతో వినయంగా ఆ గురువుని అడిగాడు శ్రీకరుడు. కానీ మునీశ్వరుడు శ్రీకరుణ్ణి చూసి చిరునవ్వు నవ్వాడే కానీ నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మునీశ్వరుడు అక్కడ ఎప్పటి నుండో నివసిస్తూ ఉన్నాడు. అతను గుర్రప్పాక వంటి ఒక ఆశ్రమం కట్టుకున్నాడు. ఆయనకి ఏ శిష్యులు లేరు, ఎటువంటి సామాగ్రి కూడా లేదు. నీరుకాయ పట్టినట్లుగా ఉండే రెండు పంచెలు తప్ప అతనికంటూ వస్త్రాలు కూడా లేవు. ఆ అడవిలో దొరికేటువంటి కందమూలాలు ఫలాలు తింటూ ఆ రావి చెట్టు క్రింద కూర్చొని జపము ధ్యానము చేస్తూ ఉన్నాడు. అది మాత్రమే అతడి చర్య. అది గమనించిన శ్రీకరుడు ఎప్పటికైనా ఆ మునీశ్వరుడు తనకి తప్పకుండా అద్భుతమైనటువంటి విద్యలు నేర్పిస్తాడు అన్న ఆశతో అక్కడే ఉండి ఆ మునీశ్వరుణ్ణి సేవించసాగాడు శ్రీకరుడు. ప్రతినిత్యము శ్రీకరుడు అడవిలోకి వెళ్ళి మునీశ్వరుడికి కావలసిన పండ్లు నీళ్లు అన్నీ కూడా తెచ్చిస్తుండేవాడు. రాత్రివేళ మునీశ్వరుడు పడుకునే వేళకు ఆయనకు పాదసేవ చేసేవాడు. ఇలా కొన్ని రోజులు వారాలు గడిచిపోయాయి, నెలలు కూడా గడిచిపోయాయి. మధ్య మధ్యలో తనకు అవకాశం దొరికినప్పుడల్లా శ్రీకరుడు మునీశ్వరుణ్ణి తనకు ఏదైనా అద్భుతమైన మంత్రశక్తులు ప్రసాదించే మంత్రాన్ని ప్రసాదించమని, తను సాధన చేస్తానని, తపస్సు చేస్తాను అని మునీశ్వరుణ్ణి పదే పదే అడిగేవాడు. కానీ మునీశ్వరుడు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు. అన్నిటికీ చిరునవ్వే సమాధానంగా ఉండేవాడు. ఇలా వారాలు గడిచిపోయి నెలలు గడిచిపోయాయి. సంవత్సర కాలం పూర్తయినా కానీ మునీశ్వరుడు మాట్లాడకపోవటంతో శ్రీకరుడికి మునీశ్వరుడిపై ఉన్నటువంటి భక్తి పూర్తిగా నశించిపోయింది. అతనిపైన విపరీతమైన కోపం కలిగింది. అలాగే అనుమానం కూడా కలిగింది. ఒకనాడు మునీశ్వరుడు ప్రశాంతంగా ఆ రావి చెట్టు కింద ధ్యానం చేసుకుంటూ ఉండగా శ్రీకరుడు అతని దగ్గరగా వెళ్ళి అతని భుజాలు పట్టుకొని గట్టిగా కుదుపుతూ, మునీశ్వర, నువ్వు దొంగ సాధువని నాకు అనుమానంగా ఉంది. ఎక్కడో దొంగతనం చేసి రాజభటులు పట్టుకుంటారేమో అన్న భయంతో ఇలా మునీశ్వరుడు వేషం వేసుకొని ఈ అడవిలో దాక్కున్నావని నాకు అనుమానం. నీ దగ్గర ఏ మంత్రశక్తులు లేవు, నీకు ఎటువంటి తపశ్శక్తి కూడా లేదు. అనవసరంగా సంవత్సర కాలాన్ని నేను వృధాగా నీకోసం సేవకు వినియోగించాను. నీలాంటి వాళ్ళని ఊరికే క్షమించి వదలకూడదు. నీకు ఎటువంటి తపశ్శక్తి లేదు అంటూ మునీశ్వరుణ్ణి దుర్భాషలాడుతూ ఆయన ధ్యానానికి భంగం కలిగించాడు శ్రీకరుడు. వెంటనే కళ్ళు తెరిచిన మునీశ్వరుడు చాలా కోపంగా, ఓరి మూర్ఖుడా, అహంకారి, ధ్యానంలో ఉన్న నన్ను నా ధ్యానానికి భంగం కలిగించిన నీకు నా తపశ్శక్తి ఏమిటో ఇప్పుడు తప్పకుండా రుచి చూపిస్తాను. నువ్వు స్వార్థంతో ఏదో ఆశించి నా దగ్గరకు చేరావు అని నాకు తెలుసు. మానవ సహజం కనుక నేను దాని నిమిత్తం నిన్ను ఏమీ అనడం లేదు. కానీ ఒక రాక్షసుడిలా నాపై పడుతూ రాక్షస ప్రవృత్తిని కొనసాగించిన నువ్వు తక్షణమే ఒక రాక్షసుడిగా మారిపోతావు. అంతేకాకుండా రాక్షసుడిగా ఉన్న రాక్షసులకు ఉండేటువంటి ఎటువంటి మాయశక్తులు నీకు ఉండవు. నువ్వు నిస్సారంగా బ్రతకవలసిందే అంటూ అతన్ని తీవ్రంగా శపించాడు ఆ మునీశ్వరుడు. అప్పటి వరకు చూడగానే ఆకట్టుకునే రూపంలా ఉన్న శ్రీకరుడు మరుక్షణమే భయంకరమైనటువంటి రాక్షసుడిలా మారిపోయాడు. అప్పటికి గాని శ్రీకరుడికి తను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు. మరుక్షణమే శ్రీకరుడు క్షమించమని మునీశ్వరుడి కాళ్లపై పడ్డాడు. కోపం తగ్గిపోయిన మునీశ్వరుడు శ్రీకరుణ్ణి చూస్తూ, నాయన, నీ కోపమే నీకు ఈ ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది. నీకు శాపం ఇవ్వగలిగిన నేను నీ శాపాన్ని వెనక్కి మాత్రం తీసుకోలేను. కానీ నీ శాపం తొలగిపోయే ఒక ఉపాయం చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు ఈ రూపంతో ఉండి ఎవరికైనా మనుషులకు మేలు చేసినట్లయితే నీ రూపం క్రమంగా మారిపోయి మళ్ళీ నువ్వు మనిషిలాగా మారతావు. ఇంతకన్నా నేను నీకు ఏమీ మార్గం చెప్పలేను. తక్షణమే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ మంత్రజలాన్ని శ్రీకరుడి పైన చల్లాడు. మరుక్షణమే శ్రీకరుడు భయంకరమైన రాక్షస ఆకారంతో ఆ అరణ్యం నుండి అక్కడికి దూరంగా ఉన్నటువంటి మరొక అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి వాలిపోయాడు. శ్రీకరుడు ఎలాగైనా సరే తనకున్నటువంటి ఆ రాక్షస ఆకృతి పోవాలి అని ఆ అరణ్య మార్గంలో వచ్చేవారిని భయపెట్టడం మొదలుపెట్టాడు. కానీ ఏ ఒక్కరూ కూడా శ్రీకరుడి ఆకారాన్ని చూసి కానీ శ్రీకరుడి మాటల్ని చూసి కానీ భయపడేవాళ్ళు కాదు. రాను రాను శ్రీకరుడికి తను ఇంకా మానవ రూపం పొందుతాను అన్న నమ్మకం పోయి రోజు రాత్రివేళ ఆ అరణ్యంలో కూర్చొని బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆ అరణ్య మార్గం నుండి ఒక మనిషి వెళుతూ ఉండటం చూసిన శ్రీకరుడు చాలా పెద్ద పెద్ద అంగలు వేస్తూ భయంకరమైన ఆకారంతో ఆ మనిషి ముందు నుంచున్నాడు. రాక్షస ఆకారంలో ఉన్న శ్రీకరుడు ఆ మనిషిని చూస్తూ, ఓయి, బాగా కండపట్టి బలిసి ఉన్నావు. ఈ రోజు నువ్వు నాకు ఆహారం కాబోతున్నావు. ఈ రోజు చాలా మంచి రోజు అంటూ శ్రీకరుడు అతడికి దగ్గరగా రాసాగాడు. వెంటనే ఆ వ్యక్తి శ్రీకరుణ్ణి చూస్తూ, చాలు చాలు, అక్కడే నిలువు, దగ్గరకు వచ్చావంటే ముక్కలు ముక్కలుగా నరికి వేస్తాను అంటూ తన వరలో ఉన్న కత్తిని బయటకు తీశాడు. శ్రీకరుడు అతన్ని చూసి వెనక్కి ఒక అడుగు వేసి, నీకు ఎంత ధైర్యం, నువ్వు నా గోరంత కూడా లేవు, నాపైనే కత్తి దూస్తావా? నేను కళ్ళు మూసి తెరిచేలోపు నీ కాలి కొద్దీ పరిగెత్తి ఈ అరణ్యం నుండి తప్పించుకో, నిన్ను ప్రాణాలతో విడిచిపెడతాను అన్నాడు శ్రీకరుడు. ఆ మాటలు వింటున్నటువంటి ఆ వ్యక్తి నువ్వు నన్ను ప్రాణాలతో విడిచిపెట్టినా నేను మాత్రం నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను. ఈ దారిని వచ్చే పోయే వాళ్ళందరికీ నీ పీడ లేకుండా చేస్తాను అంటూ తన కత్తి తీసి శ్రీకరుడి మీదకి రాబోయాడు ఆ వ్యక్తి. అతన్ని చూసిన శ్రీకరుడు, ఆగు ఆగు, నా పైకి రాకు, నేను చూసేందుకు రాక్షసుడిలా ఉన్నాను కానీ నా దగ్గర రాక్షసుడికి సంబంధించిన ఎటువంటి శక్తులు మాయలు లేవు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. అది చూసినటువంటి ఆ వ్యక్తి, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నువ్వు రాక్షసుడివి కదా, రాక్షసులకు చాలా మాయలు ఉంటాయి కదా అని అడిగాడు. ఇప్పుడు శ్రీకరుడు తన పుట్టు పూర్వోత్తరాలు, మునీశ్వరుడు తనకు పెట్టిన ఘోరమైన శాపము, అన్ని విషయాలు ఆ వ్యక్తితో చెప్పాడు. ఒక్క మనిషి అయినా ఇటువైపుగా వస్తాడేమో అని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. ఇటువైపు వస్తున్న వాళ్ళందరూ చాలా ధైర్యంగా ఉన్నారు. నేను వారిని ఏమీ చెయ్యలేకపోతున్నాను. ఒక్క పిరికివాడైనా దొరికితే చాలు, నేను నా శాపం నుండి బయటపడే మార్గం వెతుక్కుంటాను అంటూ తన కష్టాన్ని చెప్పాడు. ఇప్పుడు శ్రీకరుడి మాటలు వింటున్న ఆ వ్యక్తి శ్రీకరుడితో, అయ్యా, నీ కష్టం తీరాలి అంటే నువ్వు ఇక్కడ అడవిలో కూర్చుంటే ఏమాత్రము అది కుదిరే పని కాదు. ఎందుకంటే ఈ అరణ్య మార్గాన వచ్చేటువంటి వారు ఎవరైనా సరే ధైర్యంగానే ఉంటారు. ధైర్యంగా ఉండేవాళ్ళు మాత్రమే ఈ అరణ్యంలో రాగలుగుతారు. నీకు పిరికి వాళ్ళు కావాలి అని అంటే వాళ్ళకి కొదవేముంది? ఏదైనా ఒక గ్రామం మీదకి వెళ్ళు. గ్రామంలోని వాళ్ళందరూ సాధారణ జనులు కనుక నిన్ను చూడగానే వాళ్ళు భయపడతారు. అప్పుడు నువ్వు కోరుకున్నట్లుగానే నీ శాపం కూడా తీరిపోయే మార్గం నీకు కనిపిస్తుంది అంటూ ఆ వ్యక్తి శ్రీకరుడికి సలహా ఇచ్చాడు. అతను చెప్పిన సలహా విన్న శ్రీకరుడికి చాలా సంతోషం అనిపించి ఆ వ్యక్తికి ధన్యవాదాలు తెలియజేసి ఒక గ్రామం వైపు బయలుదేరాడు రాక్షసుడి ఆకారంలో ఉన్న శ్రీకరుడు. ఆ శ్రీకరుడు ఆ రోజు ప్రయాణం చేసి ఒక గ్రామ పొలిమేరకు చేరుకున్నాడు. అక్కడ పొలిమేరలోకి చేరుకునేసరికి శ్రీకరుడు ఒక రైతుని గమనించాడు. అతను పొలంలో పని చేసుకుంటూ ఉండడంతో అతను సాధారణమైన మనిషే కనుక అతన్ని భయపెట్టి తన శాపాన్ని పోగొట్టుకోవాలి అని ప్రయత్నించిన శ్రీకరుడు అతడి దగ్గరగా వెళ్ళి, పోయి ఈరోజు నువ్వు నాకు ఆహారం కాబోతున్నావు, నీ ఇష్టదైవాన్ని తలుచుకో అంటూ పెద్ద పెద్ద అంగలు వేస్తూ హాహాకారాలు చేస్తూ ఆ వ్యక్తిపైకి దూకబోయాడు. వెంటనే అతను, రా నాయనా రా, నువ్వన్నా నన్ను తినేసేయ్, నాకున్న ఈ బాధలన్నీ కూడా తీరిపోతాయి. నా పేరు సుబ్బయ్య. పంటలు సరిగ్గా పండక, చేసిన అప్పులు కట్టలేక నా భార్యా పిల్లలు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఇంకా ఈ బ్రతుకు ఎవరి కోసం బ్రతకాలి? నీలాంటి వాడికి ఆహారమయ్యా నన్ను సంతోషమైన నాకు మిగులుతుంది, వచ్చి నన్ను ఆహారంగా స్వీకరించు అంటూ బోరు బోరున విలపించసాగాడు ఆ రైతు. అతడి మాటలు విన్న శ్రీకరుడు, అయితే నీకు నన్ను చూస్తే భయం అనిపించడం లేదా? ఈ ఊళ్ళో ప్రాణభయం ఉన్న వాళ్ళు ఒక్కరి పేరు చెప్పు, నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ రైతు, మా ఊరు జమీందారు గారు కోటయ్యకు విపరీతమైన ప్రాణభయం, నువ్వు కావాలంటే అతని దగ్గరికి వెళ్ళు అన్నాడు.
వెంటనే రాక్షసుడు జమీందారు కోటయ్య ముందు వాలాడు. అతన్ని కూడా సుబ్బయ్యను భయపెట్టినట్టే భయపెట్టాడు. అయితే జమీందారు ఏమాత్రం భయపడకుండా ఆ రాక్షసుడిని చూస్తూ, ఈ మాయదారి రోగంతో రోజు చావలేక బ్రతకలేక ఇలా ఉన్నాను, నువ్వైనా నన్ను పీక్కు తిని నీ ఆకలి తీర్చుకో, అలా అయినా ఈ రోగం నుంచి బయటపడతాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న శ్రీకరుడు ఇతను కూడా భయపడటం లేదు కదా అని మనసులో అనుకొని, అయితే ఈ ఊళ్ళో ప్రాణభయం ఉన్న వాళ్ళ పేరు ఒక్కటి చెప్పు అన్నాడు. వెంటనే జమీందారు, ఇంకెవరు, నాటు వైద్యుడు ధనయ్య, అతని దగ్గరకు వెళ్ళు, అతనికి విపరీతమైన ప్రాణభయం అని చెప్పాడు. వెంటనే మళ్ళీ శ్రీకరుడు ఆ నాటు వైద్యుడైన ధనయ్య ముందు వాలాడు. ధనయ్యతో, ఈరోజు నేను నిన్ను తినబోతున్నాను, నీవు నీ ఇష్టదైవాన్ని తలుచుకో అంటూ వారితో చెప్పినట్లుగానే చెప్పాడు. అప్పుడు ధనయ్య, నేను కూడా అదే చూస్తున్నాను, నా భార్య పొద్దునే నా ధనమంతా కూడా తీసుకొని వెళ్ళిపోయింది. నా భార్య అంటే నాకు పంచప్రాణాలు, అది లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను, ఇంకా బ్రతకడం కూడా నేను వృధా, కనుక నువ్వు చక్కగా నన్ను భోంచేసి నీ ఆకలి తీర్చుకో అన్నాడు నాటు వైద్యుడు ధనయ్య. ఆ మాటలు విన్న తర్వాత శ్రీకరుడు నీరు కారిపోయాడు. అలా అయితే ఈ ఊళ్ళో ప్రాణభయం ఉన్న వాళ్ళ పేరు ఒక్కళ్ళ చెప్పు అంటూ నాటు వైద్యుడు ధనయ్యని అడిగాడు. వెంటనే నాటు వైద్యుడు ధనయ్య తడుముకోకుండా, ఈ ఊరు మొత్తానికి కూడా ప్రాణభయంతో విలవిలలాడిపోయేవాడు మన ఊరి వ్యాపారైన పాపయ్య ఉన్నాడు, అతడి దగ్గరకు వెళ్ళు, అతడు నిన్ను చూస్తేనే చాలా భయపడిపోతాడు అని సలహా ఇచ్చాడు నాటు వైద్యుడైన ధనయ్య. ఆ మాటలు విన్నటువంటి శ్రీకరుడు వెనువెంటనే వ్యాపారి పాపయ్య ముందు వాలాడు. పాపయ్య కొండంత ఆకారంతో ఉన్న ఆ రాక్షసుణ్ణి చూడగానే భయంగా కాళ్ళు చేతులు వణికిపోయాయి. భయం భయంగా శ్రీకరుడికి దండం పెడుతూ, నన్నేమీ చెయ్యకు, నేను భార్యాబిడ్డలు గలవాణ్ణి, బక్క ప్రాణిని, నన్ను తింటే నీకు ఏమాత్రము ఉపయోగం ఉండదు. ఈ ఊళ్ళో చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నన్ను మాత్రం విడిచిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ ఆ రాక్షసుణ్ణి వేడుకున్నాడు పాపయ్య. కానీ శ్రీకరుడు అతడితో, నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టాలి అంటే నువ్వు శివాలయంలో పక్షం రోజులు నా పేరు మీద పరమేశ్వరుడికి ఏకాదశి రుద్రాభిషేకాలు చేయించు, అప్పుడు నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు వింటూనే పాపయ్య చాలా కోపంగా, ఏమిటి, నీ పేరు మీద నేను అభిషేకాలు చేయించాలా? దానికి ఎంత ధనం ఖర్చు అవుతుంది? అంత ధనం ఖర్చు పెట్టడం నా వల్ల కాదు, నీకు చేతనైంది చేసుకో, నన్ను పీక్కు తింటావా పీక్కు తిను, అంతేగాని ప్రాణం పోయిన పైసా కూడా నేను ఖర్చు పెట్టను అంటూ తెగేసి చెప్పాడు పాపయ్య. ఆ మాటలు విన్నటువంటి శ్రీకరుడు ఉసూరుమంటూ, నా కర్మ ఇంతే, నేనిలా ఈ రాక్షసుడిగానే జీవితం చాలించవలసి వస్తుందేమో అనుకుంటూ వెనుతిరిగి బయలుదేరాడు.
అలా వస్తూ ఉన్నటువంటి శ్రీకరుడికి పొలంలో సుబ్బయ్య గంతులు వేయటం గమనించాడు. అతడి దగ్గరకు వెళ్ళి, ఇందాక అంత నీరసంగా మాట్లాడావు, ప్రాణాలు పోయినా చాలనుకున్నావు, ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు, కారణం ఏంటి అని అడిగాడు. అప్పటి వరకు శ్రీకరుడితో తల వంచుకు మాట్లాడిన సుబ్బయ్య ఒక్కసారి శ్రీకరుణ్ణి తేరిపారా చూసి, నన్నేమీ చెయ్యకు, నాకింకా కొంతకాలం బ్రతకాలి అని ఉన్నది. నన్ను జమీందారు దత్తత తీసుకుంటానంటున్నాడు, నా భార్యా పిల్లలు కూడా తిరిగి వస్తామంటున్నారు, కనుక నన్నేమీ చెయ్యకు, నీకేదైనా కావాలి అంటే జమీందారు కోటయ్య దగ్గరకు పో అని సలహా ఇచ్చాడు. వెంటనే మళ్ళీ శ్రీకరుడు జమీందారు దగ్గర వాలాడు. జమీందారు కూడా శ్రీకరుడిని చూసి భయం భయంగా చేతులు జోడించి, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, నాకు ఇందాకనే నాటు వైద్యుడు వచ్చి ఏదో గుళిక ఇచ్చాడు, ఆ గుళిక మింగగానే నాకు ఇప్పటి వరకు ఉన్న అనారోగ్యమంతా కూడా పోయింది, ఇదంతా నువ్వు చేసిన పుణ్యమే, కనుక నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు అన్నాడు జమీందారు. ఆ మాటలు వింటున్నటువంటి శ్రీకరుడు వెంటనే నాటు వైద్యుడు ముందుకి చేరుకున్నాడు. నాటు వైద్యుడు కూడా శ్రీకరుడిని చూసి భయం భయంగా, నా భార్య మనస్సు మార్చుకొని తిరిగి నా దగ్గరకు వస్తుంది, నేను ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు, నాకు ఇంకా బ్రతకాలన్న ఆశ ఉంది, కనుక నన్ను కూడా ప్రాణాలతో విడిచిపెట్టు అంటూ భయం భయంగా శ్రీకరుడికి దండం పెట్టసాగాడు. అలా వాళ్ళ ముగ్గురిని చూసిన శ్రీకరుడికి ఒక ఆలోచన కలిగింది. వాళ్ళ ముగ్గురులో ఎవరినైనా పూనితే కనుక తనను వదిలించటం కోసం దేవాలయంలో అర్చనలు పూజలు చేయిస్తారు. ఆ పుణ్య ఫలితం వల్ల, దేవుడికి చేసిన సేవల వల్ల తనకు మళ్ళీ మానవ రూపం వస్తుంది కదా అని ఆశించాడు. అయితే వాళ్లతో ఉన్న పరిచయం వల్ల శ్రీకరుడిలో ఇంకా మానవత్వము మంచితనం ఉండటం వల్ల ముగ్గురిని ఏమీ చెయ్యలేదు. వాళ్ళని ఆవహించి తన పని కానిచ్చుకోవాలి అనుకున్న శ్రీకరుడికి ఆశ నిరాశ మిగిలిపోయింది. శ్రీకరుడు ఎంతగానో బాధపడుతూ, ఇంకా నా జన్మంతా కూడా నేను ఇలా రాక్షసుడిగానే బ్రతకవలసిందే, నాకింక మానవ జన్మ వస్తుందన్న ఆశ తొలగిపోయింది అని కన్నీరు తుడుచుకుంటూ మళ్ళీ అరణ్యం వైపు బయలుదేరాడు. అలా శ్రీకరుడు తెలతెలవారుతూ ఉండగా సూర్యోదయం వేళకు మరొక గ్రామ ప్రాంతానికి చేరుకున్నాడు. ఎప్పుడైతే సూర్యోదయం అయిందో ఆ సూర్యకిరణాలు శ్రీకరుడి మీద పడటంతోనే అతడికి ఉన్నటువంటి రాక్షస ఆకారం పూర్తిగా తొలగిపోయి పూర్వపు రూపమైన చక్కటి రూపం అతనికి వచ్చింది. శ్రీకరుడు ఎంతగానో సంతోషించాడు. తను చేసిన పుణ్యం ఏమిటా అని ఆలోచించుకుంటూ మళ్ళీ తన గ్రామానికి బయలుదేరాడు. రాక్షస రూపంలో ఉండి కూడా ఒక ముగ్గురు జీవితాలకు తను చేసిన మేలు తనకు పుణ్యఫలంగా మారి తన రాక్షస రూపం తొలగిపోయింది అని అర్థం చేసుకున్న శ్రీకరుడు మునిపుంగవునకు మనస్సులోనే కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. తన గ్రామం చేరుకొని ఆనాటి నుండి సహనము ఓర్పుతో ఉంటూ మంచి వ్యక్తిగా ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించాడు. తను కూడా ఒక గొప్ప గురువుగా మారాడు. మనకు బాబాగారు చెప్పేటువంటి సత్యం ఇదే.
ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు, ఏదైనా అద్భుత ఫలితాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఓర్పు, సహనము చాలా అవసరము. అవి నీకు ఉన్ననాడు తప్పకుండా నీ కృషి ఫలిస్తుంది, నువ్వు కోరుకున్నది జరుగుతుంది అని బాబాగారు మనల్ని ఆశీర్వదించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశిస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.